తిథికి వారములకు ఈ నక్షత్రం వాటి ఎంతో గొప్పతనం ఉన్నది, అది మనకు కూడా తెలుసు. ఎందుకంటే మనం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో మంచి తిథి చూసుకొని, మంచి వారం చూసుకొని, మంచి నక్షత్రాన్ని చూసుకొని మనం కార్యక్రమాలు మొదలు పెడతాం. అంటే తిథి యొక్క గొప్పతనం, వారం యొక్క గొప్పతనము, నక్షత్రం యొక్క గొప్పతనం మనకేంటో తెలుసు. అదేవిధంగా మన యొక్క పుట్టుకల విషయంలో కూడా ఆ విధంగా పుట్టినటువంటి నక్షత్రములు బట్టి, పుట్టిన యొక్క తిథిని బట్టి ఆ విధంగా మన యొక్క గ్రహస్థితులు ఉంటాయని, మన యొక్క జాతక చక్రం ఆ విధంగా ఆధారపడి ఉంటుందని వాటి యొక్క గొప్పతనం కూడా మనకు తెలిసినటువంటిదే. ఈ విధముగా వీటి యొక్క గొప్పతనాన్ని మనము మరి ఈ యొక్క పంచాంగంలో నుండి పంచాంగముల ద్వారా మన యొక్క జీవితం యొక్క గమనాన్నంతా కూడా పుట్టిన నాడే మరి పండితుల వారి యొక్క మరి ఆ కార్యక్రమం ఏదైతే ఉన్నదో మొట్టమొదటి చేసేటువంటి బారసాల కార్యక్రమంతో ప్రారంభమయ్యి ఆ పుట్టుకతో ఆ విధంగా ప్రారంభమయ్యి ఆ విధంగా అంత్యం దాకా కూడా ఈ పంచాంగంలో ఉండేటువంటి 5 అంగములతో కూడుకున్నటువంటి విశేషముల ద్వారా మన యొక్క జీవితాన్ని మనం కొనసాగిస్తున్నాం. ఇది మన భారతీయ పురాణ ఇతిహాసాల్లో మనకు ఉండేటువంటి మన యొక్క సంస్కృతి. కాబట్టి దీని యొక్క ఆధారముగా మరి ఆ తిథి యొక్క గొప్పతనము, నక్షత్రం యొక్క గొప్పతనం మనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మన యొక్క జీవితంలో అనేక పుణ్యకర్మలను కూడా ఆచరిస్తున్నాం. కాబట్టి అటువంటి ఈ తిథివార నక్షత్రములైనటువంటి పంచాంగ శ్రవణములు వినటం ద్వారా రిపుహరం అంటే శత్రువులను నశింపజేస్తుంది. శత్రువులను నశింపజేయడం అంటే ఏంటి అంటే మనం ఏదైనా ఒక కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు మంచి తిథి వార నక్షత్రం చూసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు మనకి ఏ విధమైనటువంటి ఆటంకం అనేటువంటిది కలగదు. అదే శత్రుహరం అనేటువంటిది. దాన్ని మనం ఎడాపెడా ఇష్టమైనటువంటి వెళ్ళాము, ఏదో రాహుకాలంలో వెళ్ళాము, లేకపోతే ఏదో దుష్ట నక్షత్రంలో మనం వెళ్ళాము, అక్కడ మనకు తగాదా అవుతుంది, లేకపోతే మనం వెళ్ళినటువంటి పనికి భంగం అవుతుంది. కాబట్టి అక్కడ మనకు ఒకసారి శత్రుత్వం కూడా ఏర్పడచ్చు. కాబట్టి ఈ యొక్క వీటన్నిటిని కూడా మనం గమనిస్తూ ఆ విధంగా వెళ్ళినట్లయితే మనకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అందుకనే మొట్టమొదటి శత్రువున అంటే ఏంటి? శత్రువు అంటే మనుషులతో తగాదా పట్టమే కాదు, కార్యభంగం అవటం కూడా అది యొక్క భంగమైనటువంటిది, శత్రువులతో తగాదా అనేటువంటిదే కాదు. అదే కళ్యాణ గుణావహం అంటే శుభమైనటువంటి విషయాలు జరుగుతాయి. అంటే అక్కడికి వెళ్ళినటువంటి పని అంతా కూడా మనకు చక్కగా అవుతుంది అని అర్థం. ఎందువల్ల? మనం వెళ్ళినటువంటి సమయాన్ని బట్టి. అదేవిధంగా రిపుహరం శత్రువులను నశింపజేస్తుంది. దుస్వప్న దోషనాశనం, ఏదైనా దుస్వప్నములు కనుక వచ్చినట్లయితే అటువంటి దోషములన్నీ కూడా హరిస్తాయి అనేటువంటి చెప్పడం జరిగింది. అదేవిధంగా గంగా స్నాన విశేష పుణ్య ఫలం, గంగా స్నానంలో ఆ విధంగా స్నానం చేసినప్పుడు ఎలాంటి విశేషమైతే ఉంటుందో అదేవిధంగా ఈ పంచాంగ స్నానం ద్వారా కూడా చేసేటువంటి ఫలితం కూడా ఆ విధంగానే ఉంటుంది. అక్కడ స్నానానికి పంచాంగంలో ఉండేటువంటి విశేషానికి సందర్భం ఏంటంటే, మనం ఏదైనా పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఆ విధంగా ఆ కలశని చేపట్టి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి ఆ యొక్క దాంట్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి నదుల యొక్క పవిత్రతను మనం ఆ విధంగా దాంట్లో ఆవాహన చేసుకొని ఆ గంగా, ఆ యమున, ఆ కృష్ణ ఆ నీటిలో ఉందని దానిని ఆ విధంగా తలపైన దొరుకుతూ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగలోప యస్మరే పుండరీకాక్షం బాహ్యాంతర శుద్ధి అని ఆ విధంగా బాహ్యము అంతరమైనటువంటి శుద్ధిని మనం ఆ విధంగా పైన చల్లుకుంటాం మూలంగా బాహ్యము, అదేవిధంగా వాటిని సేవించడం వల్ల అంతరంగికమైనటువంటి శుద్ధిని మనము ఆ విధంగా మనం అనుభవిస్తున్నాం. కాబట్టి అటువంటిదంతా కూడా విశేష పుణ్యఫలం అనేటువంటి దాని యొక్క విషయం అది. అదేవిధంగా గోదాన తుల్యం నృణాం, గోదానం చేసినటువంటి వల్ల ఎటువంటి అయితే పుణ్యం వస్తుందో అటువంటి పుణ్యఫలం అనేటువంటిది ఈ విధంగా చెప్పుకుంటే సమస్తం అన్నింటి కూడా ఒక ఇంగ్లీష్ లో చెప్పాలంటే అంతా కూడా ప్లస్ పాయింట్, అంతా పాజిటివే. అంటే వీటి ప్రకారం కనుక పోతే, వీటి ప్రకారం పోకపోతే మనకు తెలియక మనకు అదృష్టం కనుక ఉంటే మనం ఆ విధంగా కళ్ళు మూసుకొని వెళ్ళినా కూడా అది ఫలితం అనేటువంటిది ఉంటే ఉండొచ్చు. కానీ మనం తెలుసుకునే ఇంకా మంచిది కదా అది చెప్తుంది. ఆయుర్వృద్ధిముత్తమం, ఆ విధంగా ఆయుష్ కూడా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఆయుష్ పెరగడం అంటే ఏంటి? మంచి ముహూర్తాలు మంచి పనులు చేసుకుంటే జీవితము చాలా జీవితం బాగుంటుంది. అదేవిధంగా చెడు అయితే ఆ విధంగా మనకు నష్టం వస్తుంది. అన్నిటి కూడా మూలం అదే ఉంటుంది అనమాట. అంటే మంచి నక్షత్రంలో మంచి విషయంలో ఆ విధంగా వెళ్ళాలని. అదేవిధంగా శుభకరం, అన్ని శుభాలే జరుగుతాయి. అదేవిధంగా సంతాన సంపత్ప్రదం అంటే సత్సంతానం అనేటువంటిది కూడా కలుగుతుంది అనేటువంటిది. ఇదేంటి దీనికి దానికి సంబంధం ఏంటంటే, అదేవిధంగా మనం ముహూర్తం చూసుకొని వివాహం చేసేటువంటి సందర్భంలో ఆ విధంగా భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యంతో జీవించాలని, ఆ విధంగా మరి సత్సంతానములో ఆ విధంగా పుత్ర పౌత్రాలతో వర్ధిల్లాలని ఆనాడు గౌరీదేవి యొక్క పూజతో ఆ విధంగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆ విధంగా పెళ్లి కుమార్తెను వివాహానికి ముందు అయ్యవారు ఆ విధంగా గౌరీదేవి యొక్క వ్రతము చేయడం ద్వారా మాంగళ్య సౌభాగ్యం కోసం ఆ విధమైనటువంటి వ్రతాన్ని చేసి, అదేవిధంగా దంపతులు ఇద్దరిని కూడా కలిపేటప్పుడు ఆ విధంగా మాంగళ్య పూజ చేసుకుని దాని యొక్క ఫలితాన్ని ఆ విధంగా చెబుతూ ఇలాంటి విషయాన్ని కూడా చెప్పడు. సంతాన సమృద్ధం అంటే సత్సంతానం కలగాలనేటువంటిది ఒక భార్యాభర్తల కలయిక, ఒక పురుషుడు స్త్రీ యొక్క కలయికకు ఇంత తతంగమైనటువంటి మన యొక్క సాంప్రదాయం ఉంది. అంటే పశుపక్షాదులాగా ఆ విధంగా మరి కలవటం అనేటువంటిది కాకుండా ఈ విధమైనటువంటి గొప్ప పవిత్రమైనటువంటి మంత్రములతో మంచి ముహూర్తంలో వివాహం చేయడంలో కూడా ఆ విధమైనటువంటిదంతా కూడా మనకు కూడుకొని ఉన్నది అని విశేషం చెబుతున్నాడు. అదేవిధంగా నానా కర్మ సుసాధనం, అనేక కర్మలను సుసాధనం మంచిగా సాధించాలి అనేటువంటి సముచితం పంచాంగం శ్రవణం. కాబట్టి ఇదంతా కూడా సక్రమంగా జరగాలంటే ఇది సముచితమైనటువంటిది. ఈ పారాయణము. కాబట్టి ఈ యొక్క పంచాంగ శ్రవణ పారాయణం అనేటువంటిది ఇన్ని రకాలైనటువంటి ఉపయోగం ఉన్నది. కాబట్టి దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే మనం ప్రతినిత్యం కూడా భగవంతుని యొక్క ధ్యానములో ఉంటూ ఆ విధంగా మనం తిథి కానీ వారం నక్షత్రం వీటి సమయం తెలుసుకొని ఆ విధంగా మనం ప్రవర్తించినట్టే సరిపోతుంది అని. అయితే మరి ప్రతిరోజు ఇది కుదురుతుందంటే మనము ఈ యొక్క దైనందిన జీవితంలో సరే ఏదైనా ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మనం ఆ విధంగా కనుక చూసుకున్నట్లయితే బాగుంటుంది అని యొక్క అర్థం. అదేవిధంగా తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాలు తిథేశ్చ శ్రియం అంటే తిథిని మనము ఆ తిథిని అనుసరించి అంటే మంచి తిథి నాడు కనుకైతే ఉదాహరణకు తృతీయనో తదినే వెళ్తాము, సరికి అనేది బాగుండేది అనుకుంటున్నాం కొంతమంది, అమావాస్యకి బాగుండేది, మీరందరూ కూడా తెలుసు కొన్ని కొన్ని తిథులు బాగుండలేదని. అదేవిధంగా మంచి తిథిని కనుక చూస్తుంటే శ్రియం అంటే సంపదలు అనేటువంటి వృద్ధి పొందుతాయి చెప్తున్నాడు. తిథిశ్చ శ్రియమాప్నోతి, తిథి వల్ల మనకు సంపదలు అనేటువంటి లభిస్తాయి అనేది. అదేవిధంగా వారాదాయుషం, వారం అంటే వారము మూలకంగా అంటే మంచి వారము కనుక చూసుకున్నట్లయితే మన యొక్క ఆయుష్ అనేటువంటిది కూడా పెరుగుతుందని చెప్తున్నారు. అని కొన్ని కొన్ని సందర్భాల్లో మంగళవారం బయలుదేరు, కొన్ని సందర్భాల్లో శుక్రవారం నాడు డబ్బులు ఇవ్వడం ఇట్లాంటి. కాబట్టి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత అనేటువంటిది. ఆ వారంలో అవి చేయకూడదు, కొన్ని వారంలో అవి చేయొచ్చు. ఈ విధంగా చేయటం మూలకంగా ఆయుష్యం, ఆ విధంగా ఆయుష్ కూడా పెరుగుతుంది. నక్షత్రాత్ హరతే పాపం, మనం మంచి నక్షత్రాన్ని కనుక చూసుకున్నట్లయితే మనం పాపములన్నీ కూడా ఆలోచిస్తుంటే, అందుకని మనం పుట్టినప్పుడు నక్షత్రాన్ని బట్టి మన యొక్క జీవితం ఎలా ఉన్నది అనేటువంటి చెప్పడంలో కూడా మంచి నక్షత్రంలో మన యొక్క వ్యవహారం అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఎటువంటి పాపము ఉండదు అనేటువంటి మన పంచాంగం చెప్తున్నది. అదేవిధంగా యోగా రోగ నివారణం అంటే ఇది వార నక్షత్రం చెప్పాం. యోగము కరణం అనేటువంటిది అరే వీడికి మంచి యోగంలో ఉన్నది వీడి యొక్క అంటున్నాం. ఒకసారి వీడికి మంచి యోగం పట్టింది అంటుంటాం, అంటే మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడని. అటువంటి యోగము అనేటువంటిది కూడా ఒక భాగం ఉన్నది పంచాంగంలో. అటువంటి యోగాన్ని కనుక మనం అనుకుంటే రోగ నివారణం, మంచి రోగం అనేటువంటి రోగములన్నీ కూడా రాకుండా దాని ప్రకారంగా మనం పోతుంటాయి. అంటే ఆ విధమైనటువంటి నక్షత్రం ఆ విధంగా చూసుకుని ఎలాగైతే పోతామో యోగమును చూసుకొని పోవటం మూలకంగా ఏ విధమైనటువంటి రోగములు ఉండవని దాని యొక్క భావం. అదేవిధంగా కరణ కార్యసిద్ధి అంటే కరణము, తిథి వార నక్షత్ర యోగ కరణము ఐదవది. ఈ కరణము అనేటువంటి అది కూడా మనం గమనించిన దాని ప్రకారం ఏంటంటే కార్యసిద్ధి, మనం వెళ్ళినటువంటి కార్యం చక్కగా ఉంది, పూర్తవుతుంది, ఆ విధంగా ఫలిస్తుంది అని దాని యొక్క అర్థము. పంచాంగ ఫలముత్తమం, ఈ విధమైనటువంటి పంచ అంగములతో కూడుకున్నటువంటి ఏవైతే ఈ పంచాంగం ఉన్నాయో ఇది వార నక్షత్ర యోగ కరణం అనేది ఇది వెనక చేసుకుంటే ఆకంతం ఈ విధంగా ఫలం ఉత్తమం అంటే ఉత్తమమైనటువంటి ఫలితములు లభిస్తాయని చెప్తున్నాడు. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రం మహాపుణ్యం, ఈ జ్యోతిష్ శాస్త్రం అనేటువంటి మహాపుణ్యముతో కూడుకున్నటువంటిది అని ప్రత్యక్ష వశికోపితం, ప్రత్యక్షంగా మనకు తెలుసుకున్నటువంటి విషయం చెప్తూ చంద్రార్కవు సాక్షిలో, మనకు చంద్ర సూర్యుడు అంటే చంద్రమానము సూర్యమానము అనే విధంగా ఈ చంద్ర సూర్యమానాలతో మన యొక్క జీవితం అంతా కూడా ముందుకు వెళ్తుంది అనమాట. అందుకని మనము ఏదైనా కనుక సంకల్పం అనేటువంటి తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం అని ఆ విధంగా తారాబలము చంద్రబలము ఈ విధంగా ఇలాంటి బలముల ద్వారా కూడా మన యొక్క జీవితం అనేటువంటి సరైనటువంటి స్థితిలో నడుస్తుందని చంద్రార్క సాక్షిలో చంద్రుడు అంటే చంద్రుడు తెలిసిందే, అర్కుడు అంటే సూర్యుడు, ఈ చంద్ర సూర్యాగ్నుల యొక్క సాక్షిలో అదేవిధంగా తత్ర శ్రోత సన్మాన సాధనం ఈ విధంగా దానివల్ల అనేక రకమైనటువంటి మంచి విషయములను మనము సాధించవచ్చు అని చెప్తున్నాడు. స్వయం స్వయం భూమాకృతం చతుర్భూతం జనాకృతం. కాబట్టి స్వయం స్వయం అంటే స్వయంగా మనంతట మనమే మనం వీటిని ఉచ్చరించడం ద్వారా ఉద్ధరే ఆత్మని ఆత్మానం, ఎవరికి వాళ్ళు తమను తాము ఉద్ధరించుకోవాలి. మనకి ఏ విధంగా అయితే మన ఇంట్లో ప్రతి విషయాన్ని మనము చక్కగా ఏ విధంగా అయితే మనందరూ కూడా ఏ పొరపాటు కాకుండా ఈ కుటుంబం చక్కగా సాగడానికి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా తీసుకుంటామో ఆ విధంగా ఈ విధంగా ఎవరికి వాళ్ళు ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ విధంగా కనుక గమనిస్తూ పోతున్నట్లయితే అదేవిధంగా వేదాంగ జ్యోతిషం, ఈ వేదములతో కూడుకున్నటువంటి అంగం ఈ పంచాంగం అనేటువంటి వేదములతో సంబంధించింది. అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము మనకు మన యొక్క జ్యోతిష శాస్త్రంలో అయితేనే మన భారత ఇతిహాస పురాణాల్లో ఇవి మొట్టమొదటి మనకు పూర్వీకులు అందించినటువంటి శాస్త్రములు. ఈ విధంగా వీటికి సంబంధించినటువంటి విషయాలను కూడా చెబుతూ జ్యోతిష్యం బ్రహ్మదైతికం, అదేవిధంగా స్కందత్రయాత్ర స్కందములని ఆ విధంగా వేదములు అనేటువంటి విభజించబడి స్కందములుగా ఆ విధంగా వీటిలో ఉండేటువంటి విషయాలను కూడా చెబుతూ అవన్నీ కూడా తేలికయ్యేటువంటి పద్ధతులు చెప్తూ ఆద్యం సిద్ధాంత సౌచర్గతం. కాబట్టి ఈ విధమైనటువంటి సిద్ధాంతములన్నీ కూడా కూడుకున్నటువంటిది. ఇది ద్వితీయం జాతస్య. కాబట్టి ఆ విధంగా అవన్నీ కూడా మనకు అర్థం కావు. కాబట్టి సామాన్యమైనటువంటి జనులకు అర్థమయ్యేటువంటి రీతిలో ఈ తిథివార నక్షత్ర యోగాలు అనేటువంటిది అది సామాన్యంగా దాదాపుగా కాస్త పుస్తక జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ తిథి మంచిది కాదు, ఈ వారం మంచిది కాదు, నక్షత్రం కాదు అని సంగతి ఇది వేదాల్లో ఉండేటువంటి గొప్ప విషయాలు, అర్థం కానిటువంటి విషయాలు, సౌలభ్యమైనటువంటి విషయాల్లో మనం చక్కగా అందించడం జరిగింది. ద్వితీయం జాతక స్కందనం, తృతీయం సంహితాయం. కాబట్టి ఈ ద్వితీయం ఈ రెండోది జాతక స్కందకం, ఈ జాతకాన్ని ఏ విధంగా నడిపేది అనేటువంటి విషయాన్ని కూడా ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా పంచాంగ శ్రవణం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడం జరిగింది. అందువల్ల మనం ఈ పంచాంగ శ్రవణం వినాలని, ఈ తిథివార నక్షత్రం మనం చూసుకొని మన యొక్క కార్యక్రమాలలో పాల్గొనాలనే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా మన యొక్క నక్షత్రాలను కనుక గమనించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎవరొకరు ఏదో ఒక నక్షత్రం జన్మిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో వాళ్ళు పుట్టిన సమయంలో ఒక నక్షత్రం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో మనకు తెలుస్తుంది. ఆ రాశి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో కూడా మనం తెలుసుకుంటాం. అందువల్ల ఈ రోజున వారి యొక్క పుట్టిన నక్షత్రాన్ని బట్టి మన యొక్క స్థితులు ఎలా ఉన్నాయి, మన యొక్క రాశి ఏంటి, ఈ రాశిని బట్టి మన యొక్క ఈ సంవత్సరం ఎలా గడుస్తుంది అని చెప్పారు. మరి ఈ ప్రకారంగా జరుగుతుందా? భగవంతుడు ఎలా జరగాలని రాశాడు కదా. శ్రీరాముడు సాక్షాత్ భగవత్ స్వరూపుడు, ఆయనకు రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది రేపటి రోజున. ముహూర్తం పెట్టినాడు సామాన్యుడు కాదు, వశిష్ఠుడు. అయితే ఏం జరిగింది? మరుసటి రోజున మొత్తం కూడా జరగబడింది. పెట్టినాడు సామాన్యుడు కాదే, వశిష్ఠుడే, రాముడు సాక్షాత్ భగవంతుడే. ఇది ఎలా జరిగింది? కాబట్టి ఈ కాబట్టి లిఖితంలో లలాటం రోహితం దశమర్థ మనకు వేదాల్లో ఒక సామెత ఉన్నది. అంటే లిఖితం భగవంతుడు మన నుదుట రాసినటువంటి రాతను ఎవరు కూడా తప్పించడానికి వీల్లేదు అన్నది. మరి ఇది ఎందుకు జరిగింది అని అంటే ఈ యొక్క దుష్ట మనకు భగవద్గీతలో చెప్తున్నాడు. ఎందుకంటే దుష్ట సంహారం కోసం భగవంతుడు మంచి వారిని రక్షించడం కోసము, దుర్మార్గం శిక్షించడం కోసము ప్రతి యుగంలో కూడా నేను ఆ విధంగా ఆవిర్భవిస్తానని చెప్పేసి భగవంతుడు సాక్షాత్ విష్ణు స్వరూపుడు దశావతారంలో ఒకసారి రామావతారంలో రావణాసురుడు లాంటి వాడిని సంహరించడానికి, ఒకసారి కృష్ణావతారంలో దుర్యోధన లాంటి వాడిని సంహరించడానికి, ఈ విధంగా దశావతారం ఎత్తి ఆ విధముగా ఆ సమయంలో ఏ అవతారం ఎత్తాలో ఆ విధంగా ఎత్తి ఒకసారి చేప అవతారం ఎత్తాడు. ఒకసారి ఎవరో ఒక రాక్షసుడు భూమిని ఆ విధంగా బాణు కొట్టేటప్పటికి ఆ బలంతో అదే భూమి సముద్ర గర్భంలో ఇరుక్కున్నది. సముద్ర గర్భంలో ఉండేటువంటి భూమిని బయట రాకాలంటే సామాన్యమైనటువంటి జన్మల వల్ల కూడా కాదు. అనేటప్పుడు ఎలా కుదురుతుందంటే అటువంటి వాసన అంతా కూడా భరాయించడానికి ఒక పండిత మాత్రమే ఆ విధంగా కుదురుతుంది. కాబట్టి ఆ సాక్షాత్ ఆ భగవంతుడు ఆ విధమైనటువంటి అవతారం అనేది ఆ భూమిని బయటకు తీసుకొచ్చాడట. కాబట్టి ఈ విధంగా భగవంతుడు ఒక్కోసారి అటువంటి తీసుకొచ్చాడు. మనకు లక్ష్మీ నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు అనేక రకములను వరం పొందాడు. పొద్దున కానీ సాయంత్రం కానీ ఇంటి లోపల కానీ ఇంటి బయట, ప్రతి ఒక్కరు ఇంటి లోపల ఉంటాడో ఇంటి బయట ఉంటాడు. లేకపోతే పగటిపూట రాత్రిపూట, పగటిపూట కానీ రాత్రిపూట కాదు కానీ ఇంటి కానీ బయట కానీ నాకు సావనేటువంటి ఆ విధంగా లభించుకుంటున్నాడు. అంటే ఇంట్లో చంపకూడదు వాడిని, బయట చంపకూడదు, పగలు చంపకూడదుట, రాత్రి చంపకూడదు. ఇవి ఎక్కడ ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా భగవంతుడు అవతారం ఎత్తి లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తి ఆ విధంగా అటు సూర్యుడు అస్తమయ్యాడు, చీకటి పడలేదు, రాత్రి కాలేదు. రాత్రి అంటే తుమ్మ చీకటి ఉంటుంది కదా, కాబట్టి ఇది చీకటి అనడానికి వీలేదు. పగలంటే సూర్యుడు అస్తమించిన చీకటి పగలు కాబట్టి అయిపోయింది. ఇంట్లో కాదు బయట కాదనుకుంటే ఇంటి గడప మీద కూర్చున్నాడు. అది ఇంటి గడప లోపల బయట కాదు అర్థమైంది, ఆ ఇంటికి సంబంధించింది. ఆ విధంగా కూర్చున్నాడు, సంహారం చేశాడు లక్ష్మీ నరసింహావతారం. కాబట్టి ఈ విధంగా భగవంతుడు అనేక రకాల అవతారాలు ఆ విధంగా జన్మించడం అనేటువంటిది జరిగింది.
అదేవిధంగా ఈ నక్షత్రములను బట్టి ఆ విధంగా ప్రతి వాళ్ళ యొక్క గ్రహస్థితులు కూడా ఉంటాయనేటువంటి విషయం చెప్పబడింది. ఈ విశ్వాసనామ గ్రంథంలో మనం ఏ విధంగానైతే మన యొక్క నిత్య జీవితంలో అనేక రక్షణ శాఖలు ఉంటాయి, అంటే పోలీస్ శాఖ అని, విద్యా వ్యవస్థ అని, ఆ విధంగా రకరకాలైనటువంటి శాఖలతో ఈ విధంగా మన యొక్క ప్రభుత్వం ఎలా అయితే నడుస్తుందో అదేవిధంగా భగవంతుడు దేవతలు కూడా అదే రకాల ఆధిపత్యములను వహించున్నారన్నమాట. ఏంటంటే ఆధిపత్యములు అంటే రాజు, మంత్రి, లేదా పూర్వకాలంలో రాజరిక వ్యవస్థలో రాజని, మంత్రి అని, సైన్యాధ్యక్షులు అని, ఈ విధంగా గురువులని, ఈ విధంగా రకరకాలైనటువంటి పద్ధతులు ఆ విధంగా వస్తున్నాయి. ఇప్పుడు మంత్రులు మారి ఆ విధంగా ఈ రాజు ప్రధానమంత్రి అనేటువంటి వాళ్ళు ఆ విధంగా ఇప్పుడు కూడా చెబుతారు, మంత్రి అని చెబుతారు, మంత్రివర్గులు అని చెప్పేసి. కాబట్టి ఇది కూడా ఇప్పుడు కొనసాగుతూ ఉన్నది. అయితే రాజు రవి అంటే నవగ్రహాల్లో ఈ రవి గ్రహం అనేటువంటి ఆ రాజుకు సంబంధించినటువంటి గ్రహం. కాబట్టి ఈ సంవత్సరంలో రాజుగా ఉండేటువంటి వాడు రవి సూర్యుడు సాక్షాత్తు మరి ప్రత్యక్ష దైవం భగవత్ స్వరూపుడు ఆ విధంగా రవి అని. అది చంద్రుడు సైన్యాధిపతి అంటే సైన్యమును నడిపించేటువంటి వాడు చంద్రుడు అని. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, అదేవిధంగా అర్ఘ్యములకు సంబంధించి మేఘాలకు సంబంధించి కూడా రవే కారకుడు అవుతాడని చెప్తున్నాడు. ధాన్యానికి అధిపతి కుజుడు, కుజగ్రహం. అదేవిధంగా సస్యము అధిపతి గురుడు, సస్యములు పాడి పంటలు కూడా గురుడు అని చెప్తున్నాడు. రసములు అనేటువంటిది ఆ విధంగా మనకు కావాల్సినటువంటి మధురమైనటువంటి పదార్థములు అంటే తేనె ఇలాంటివన్నీ కూడా అవి రసములతో కూడుకున్నటువంటి వారికి శని అన్నాడు. అంటే మనం తినేటువంటి పదార్థములు భక్ష్యం, భోజ్యం, లేహ్యం, చోష్యం అని నాలుగు రకాలైనటువంటి పదార్థాలు మనం తింటున్నాం. ఇవి తప్ప అయితే వేరే ఏమి లేవు. మనం తినేటువంటి పదార్థములు భక్ష్యం, భోజ్యం. కానీ భక్ష్యం అంటే కాస్త గట్టిగా ఉండేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి భక్ష్యములు అంటుంటారు. కాబట్టి అదే అది అంటే భోజ్యం అంటే కొద్దిగా మెత్తగా తినడానికి బాగుండేటువంటివి అవి భోజ్యం అని. లేహ్యం అంటే కనుక తేనె అనేటువంటి ఆ విధంగా ఇటువంటివి. దోషం అంటే ఆ విధంగా చక్కగా స్వీకరించేటువంటి పదార్థములు అంటే మామూలుగా పాయసము, అదేవిధంగా చెరుకు రసము, ఇలాంటివన్నీ కూడా పలసగా ఉండి చక్కగా వెళ్ళేటువంటివి ఆ విధంగా. కాబట్టి ఇటువంటి ఇవన్నీ కూడా మన యొక్క ఆహార పదార్థాల్లో ఆ విధమైనటువంటి నాలుగు రకాలైనటువంటి పద్ధతుల్లో మన ఆహార పదార్థాలు ఉంటాయి. అందువల్ల రసాధిపతి, రసాధిపతి గురువులు అవటం వలన ఈ నవనాయకుల్లో గురుడు ఆధిపత్యము శుభుడు అంటే మొత్తము 9 మంది కనుక ఉంటే ఈ ముగ్గురు మనకు శుభాన్ని చేసేటువంటి వాళ్ళు అని. అది మిగతా ఆరుగురు పాపులు. అయితే ఆరుగురు పాపులు అంటే ఎట్లా అంటే మనకు మొట్టమొదటి రాజు అనేటువంటి వాడు మనకు ఉచ్చస్థానంలో ఉన్నాడు అంటే రాజు కనుక తలుచుకుంటే ఏదైనా ఇబ్బంది కాబట్టి ఈ ఆరుగురు శత్రువులు కూడా పక్కన పోతారు, వాళ్ళు మంచి వేస్తాడని ఒక భావం. అందువల్ల ఆరుగురు శత్రువులు ఉన్నారు కాబట్టి ముగ్గురు అధిపతులు ఉన్నా కూడా ముగ్గురు గట్టి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆరుగురు శత్రువులు 60 మంది శత్రువులు నేను చేయలేరు కాబట్టి కాస్త వాతావరణం బాగుండే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం చెబుతారు. ఈ ప్రభుత్వ నాయకులు దురాక్రమణ దౌర్జన్యములతో కుంభకోణాలను వీటన్నిటి కూడా అణిచివేస్తూ ముందుకు సాగుతారనే విధంగా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు గ్రహణములు అనేటువంటివి కూడా ఈ సంవత్సరంలో ఉన్నాయి. అవి కూడా రెండు గ్రహణాలు చంద్రగ్రహణములు మాత్రమే ఉన్నాయి, సూర్యగ్రహణాలు అనేటువంటివి లేవు. అది ఈ సంవత్సరంలో 25 సంవత్సరంలో 9వ నెల 7/9/25 తేదీ ఆదివారము, అంటే ఈ సంవత్సరం 2025లో ఆ 9వ నెలలో సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు నాడు ఆ విధంగా సంపూర్ణ మరి చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా ఇంకో చంద్రగ్రహణం కూడా వచ్చే సంవత్సరం అంటే 3/3/26 అంటే కాబట్టి ఈ మన సంవత్సరం తెలుగు సంవత్సరం మారదు కాబట్టి అప్పుడు కూడా ఒక సంపూర్ణ చంద్రగ్రహణం మాత్రమే ఉన్నది, సూర్యగ్రహణాలు ఈ సంవత్సరంలో ఏమీ లేవు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మరి ఎవరికి నక్షత్రం కనుక గమనించినట్లయితే అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ ఈ విధంగా ఉన్నటువంటి నక్షత్రాలు కనుక ఉన్నటువంటి వాళ్ళైతే వాళ్ళ ధనాదాయం స్థిరాస్తులు ఆ విధంగా బాగుంటాయని, అదేవిధంగా భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం ఇలాంటి నక్షత్రములు కలిగినటువంటి వాళ్ళు కాస్త సమస్యలతో మనోవిచారంతో ఉంటారని, అదేవిధంగా కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట ఇట్లాంటి నక్షత్రములు కలిగినటువంటి వాళ్ళు గౌరవ మర్యాదలు, సన్మానాలు ఇవన్నీ కూడా పొందుతారని, రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం మొదలైనటువంటి వాళ్ళు అదేవిధంగా గాయములు, ప్రమాదములు ఇలాంటివన్నీ కూడా లభిస్తాయని, ఈ విధంగా మృగశిర, ఉత్తర, మూల, పూర్వ భాద్ర ఇలాంటివన్నీ కూడా వస్త్రాభరణములు, వాహన ప్రాప్తి లభిస్తాయని, ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర అనారోగ్యము, వ్యాధులు, వైద్యం ఇలాంటివన్నీ కూడా ఉంటాయని, పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి ఆయుర్దాయము ఆ విధంగా పెరుగుతుంది. ఈ విధంగా నక్షత్రాన్ని బట్టి ఆ నక్షత్రరీత్యా ఈ ఫలితం అనేటువంటిది ఈ సంవత్సరం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం పుష్కర నిర్ణయం అనేటువంటిది ఉన్నది. ఈ సంవత్సరము 14/5/25 అంటే మే నెలలో బహుళ బుధవారం నాడు 10:36 గురుడు మిథున రాశిలో ప్రవేశించే సూర్యాస్తమనం అయిన తర్వాత సంక్రమణ అవడం వలన మరుసటి రోజు అనగా 15/5/25 లగాయతు 26/5/26 వరకు కూడా 12 దినములు సరస్వతి నదికి పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే మనకు తెలుసు కదా, కృష్ణా పుష్కరాలు, గోదావరి ఇలాంటి పుష్కరాలు ఈ సంవత్సరము ఆ విధంగా సరస్వతి నదికి ఆ విధంగా జరుగుతాయని, ఇదే అలహాబాద్, ప్రయాగ ఆ ప్రాంతంలో ఈ యొక్క నది ఉన్నదనే విషయాన్ని చెప్తూ ఆ విధంగా ఈ 12 రోజులు కూడా ఆ యొక్క పుష్కర కాలం మన యొక్క భారతదేశంలో ఉంటుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మూఢములు అంటే మనం ఏదైనా వివాహాన్ని శుభ కార్యక్రమం చేయాలంటే కొన్ని నెలలు పనికిరానిటువంటి నెలలు కూడా ఉన్నాయి. అలాంటి గమనించినట్లయితే ఈ సంవత్సరం 6 నెలలు అంటే 10/6/25 మొదలుగా 8/7/25 అంటే దాదాపుగా ఒక నెల రోజుల పాటుగా ఈ విధంగా గురుమూఢమి అనేటువంటిది జూన్ నెలలో ఉంటుంది. అందువల్ల అటువంటి సమయంలో వివాహాది శుభకార్యములు నిషిద్ధము. అదేవిధంగా శుక్రమౌఢ్యం అనేటువంటిది ఈ సంవత్సరంలోనే 11 అంటే నవంబర్ నెల ఆ నెలలో అంటే కార్తీక మాసం ఆ ప్రాంతంలో ఉంటుంది. అది 30/11.